ఎంపీటీసీలకి, గౌరవ కౌన్సిలర్లకి, పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గౌరవ ప్రజాప్రతినిధులకి, సిరిసిల్ల జిల్లాలోని 255 గ్రామ పంచాయతీల నుండి విచ్చేసిన గ్రామ శాఖల టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులకి, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న టిఆర్ఎస్ అభిమానులకి, కేసీఆర్ గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకమైన నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఏప్రిల్ 27 నాడు 2021 ఏప్రిల్ 27 నాడు సరిగ్గా టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి, టిఆర్ఎస్ పార్టీ పుట్టి 2 దశాబ్దాలు నిండి 20 సంవత్సరాల నిండి 21 ఒడిలో అడుగు పెడుతున్న ఒక అత్యంత కీలకమైన సందర్భం, శుభ సందర్భం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భారతదేశ రాజకీయ చరిత్ర చూసినట్టయితే, భారత రాజకీయ ఇతిహాసం చూసినట్టయితే ప్రాంతీయ పార్టీలు ఈ దేశంలో ఎన్నో ఆవిర్భవించినాయి, పనిచేసినాయి. కానీ మన తెలుగు రాష్ట్రాలు ఒకనాడు ఉమ్మడిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ, ఈరోజు రెండైన ఆంధ్ర తెలంగాణ కానీ చూసినట్టయితే ఈ 70-72 ఏళ్ల చరిత్రలో కేవలం రెండే రెండు ప్రాంతీయ పార్టీలు ఈ గడ్డ మీద పుట్టి నిలదొక్కున్నవి రెండే రెండు పార్టీలు. మొదటిది ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అయితే, రెండవది 2001 ఏప్రిల్ 27 నాడు మన నాయకుడు గులాబీ జెండా ఎగరేసి స్థాపించిన టిఆర్ఎస్ పార్టీ అనే మాటని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. 2 దశాబ్దాల పాటు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, ఎన్నో సవాళ్లను ఎదుర్కొని నిలదొక్కుకోవడమే కాదు, అనుకున్న లక్ష్యాన్ని సాధించి అసాధ్యం అనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సుసాధ్యం చేసి ఆ తెచ్చిన తెలంగాణలో రెండవ దఫా కూడా ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు కళ్ళలాగా జోడెద్దుల మాదిరిగా పరుగులు పెట్టిస్తున్న ఘనత కూడా మన నాయకుడు గౌరవనీయులు కేసీఆర్ గారికి దక్కుతుందన్న మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒకసారి దయచేసి భవిష్యత్తు గురించి ఆలోచించుకునే ముందు, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అని ఆలోచించుకునే ముందు ఒకసారి 2 దశాబ్దాలు వెనుకకు చూడమని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మిత్రుల్ని, అదేవిధంగా మీడియా మాధ్యమాల ద్వారా చూస్తున్న తెలంగాణలోని అన్నలని, తమ్ములని, అక్కలని, చెల్లెలని కూడా నేను కోరుతా ఉన్నాను.
సరిగ్గా 2 దశాబ్దాల కిందట ఆనాడు 2000 సంవత్సరంలో కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలి, గతంలో జరిగిన పోరాటాలు, గతంలో చేసిన త్యాగాలు అవన్నీ కూడా వృధా కాకూడదు, గతంలో జరిగిన బలిదానాలు వృధా కాకూడదు అన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయిన స్వరాష్ట్రం అనేది సిద్ధించాలనే బలమైన కాంక్షతో 2000 సంవత్సరంలో ఆనాడు సమాలోచనలు చేస్తున్న రోజు. ఒకసారి వెనక తిరిగి ఆలోచిస్తే ఆనాడున్న పరిస్థితులు ఏందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. 2000 సంవత్సరంలో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఢిల్లీలో కూడా అప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీతో కలిసి కీలక భాగస్వామి. చంద్రబాబు రాష్ట్రంలో శక్తిమంతుడు, కేంద్రంలో కూడా పాత్ర ఉన్న నాయకుడు. కేంద్రంలోనేమో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, వాజ్పేయి గారి నేతృత్వంలో అక్కడ ఒక ప్రభుత్వం కొలువుదీరున్నది. ఇంకోవైపు గతంలోనే కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అయితే తెలంగాణను అడుగడుగునా వంచిందో, ఏ పార్టీ అయితే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఆంధ్రతో కలిపిందో, ఏ పార్టీ అయితే 1969లో తెలంగాణ ప్రజలు చేసిన త్యాగాన్ని అపహాస్యం చేస్తూ 370 మంది బలిదానాన్ని అపహాస్యం చేస్తూ 11 మంది ఇక్కడ పార్లమెంట్ సభ్యులను గెలిపించి ఆనాడు తెలంగాణ ప్రజా సమితి పేరు మీద ఆనాటి ప్రజలు తీర్పునిచ్చి ఢిల్లీకి పంపితే వాళ్ళను కూడా తనలో మింగేసి కలుపుకొని తెలంగాణ ప్రజల గొంతు నులిమిందో, తెలంగాణ ప్రజాకాంక్షను బేఖాతరు చేసిందో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఇంకోవైపు. 3 దిగ్గజ పార్టీలు, ఒకటి ఆనాడు చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం, ఇంకోటి నూరేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్, మూడోది కాకినాడ తీర్మానం అని చెప్పి నమ్మబలికి ఒక ఓటు 2 రాష్ట్రాలను డైలాగులు కొట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయిన బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. ఇది ఆనాటి పరిస్థితి 2000 సంవత్సరంలో. ఇంకోవైపు కేసీఆర్ గారు, ఆనాడు పేరు ఆయన కేసీఆర్ కాదు, చంద్రశేఖరరావు గారు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనే పేరు ఆనాడు మొత్తం దేశానికి తెలియదు, మొత్తం రాష్ట్రానికి కూడా ఇంకా సుపరిచితం కాదు. మెదక్ జిల్లాకు సంబంధించి ఒక ముఖ్య నాయకుడిగా, రాష్ట్ర మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన వ్యక్తిగా మాత్రమే తెలుసు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఒక సినిమా యాక్టర్ గానో లేదా ఒక కుల సంఘానికో ఇంకో దానికో నాయకుడిగా ఉన్న వ్యక్తి కాదు కేసీఆర్ గారు. కేవలం ఒక రాష్ట్ర మంత్రిగా ఆ జిల్లాకు పరిమితమైన నాయకుడు.
సినిమా హంగులు లేవు, డబ్బులు లేవు, కులబలం లేదు. అప్పటికే పూర్తి స్థాయిలో తెలంగాణ అంశమే నిద్రాణమై ఉన్న పరిస్థితి. అక్కడో ఇక్కడో ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి మేధావులు కొంతమంది సజీవంగా తెలంగాణ వాదాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసినా ఒక ఉద్వేగభరితమైన, ఉద్విగ్నభరితమైన స్థాయికి, పతాక స్థాయికి తెలంగాణ ఉద్యమాన్ని ఎవరు కూడా తీసుకొని పోని పరిస్థితి. అన్నింటికి మించి తెలంగాణ సమాజంలో ఒక విశ్వాసం లేమి, నమ్మకం లేదు. రాజకీయ నాయకులు అంటేనే తెలంగాణ నినాదాన్ని వాళ్ళ సొంత అవసరాలకు వాడుకుంటారు, పదవి రాగానే పక్కకు వారేస్తారు, మళ్ళా ఈయనను కూడా పిలిచేదో బుదిరకీయంగానే ఈయన కూడా పక్కకు పెడతాడేమో అనే ఒక అనుమానం. ఇన్ని అనుమానాల నిలీడల మధ్యన మజిల్ పవర్ లేదు, మనీ పవర్ లేదు, మీడియా పవర్ లేదు. ఇంకొక మాటలో చెప్పాలంటే అన్ని మన ఖిలాఫే ఉన్నాయి. ఆ రోజు ఏది కూడా మనకు అనుకూలంగా లేదు. పైసలు గల్లోళ్ళు, హైదరాబాద్లో ఉండే పెద్ద పెద్ద బడా సేట్లు అందరూ తెలంగాణ వద్దన్న వాళ్ళే. మీడియా పెద్ద మనుషులు వాళ్ళు ఆనాడు తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళే. ఏ ఒక్కటి కూడా పరిస్థితులు అనుకూలంగా లేని రోజు ఆనాడు కేసీఆర్ గారు ఇన్ని అనుమానాల మధ్యన, ఇన్ని రకాల ఇబ్బందుల మధ్యన ఒక్కడుగా బయలుదేరినారు ఆనాడు. ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ మంత్రులు ఉండొచ్చు, కేంద్ర మంత్రులు వీళ్ళు వాళ్ళు కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కానీ ఇవాళ జెడ్పీ చైర్మన్లు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఎంపీలు ఉండొచ్చు. అక్కడ మాట్లాడొద్దని చెప్పలే. అయ్యా బాబు రాజిరెడ్డి గారు మాట్లాడదు కింద ఈడంకా. ఈరోజు అన్ని ఉండొచ్చు హంగులు, అధికారంలో ఉన్నాం కాబట్టి చాలా చాలా మంది మిత్రులు కూడా ఉండొచ్చు. కానీ ఆనాడు ఎవరు లేరు. కేసీఆర్ గారు ఒక్కడు బయలుదేరినాడు. అపహాస్యం చేసిన పరిస్థితి. అక్కడ మాట్లాడొద్దని చెప్పండి, పక్కకి చెవిలో జోరీగలాగా అపహాస్యం చేసిన పరిస్థితి. ఇక్కడ కొంతమంది పిడికడి నాయకులు గులాబీ జెండాను తీసుకొని ఊళ్ళలోకి వస్తే ఇదేం జెండా అని నవ్విన రోజులు, ఇదేం పార్టీ అని నవ్విన రోజులు. నిజంగా చెప్పాలంటే అది నేను కూడా లేను. నేను 2004-5లో వచ్చిన, 2001లో పార్టీ పెట్టినప్పుడు నేను కూడా లేను, అమెరికాలో ఉన్నా. 4-5లో ఇక్కడికి వచ్చి మీతో పాటు 2006లో కేసీఆర్ గారు రాజీనామా చేసిన తర్వాత నాకు బాగా గుర్తున్నది, అక్కడ పొన్నాలపల్లి దగ్గర ఉండే ఒక మన పొన్నాలపల్లి అంటే పక్కన గొల్లపల్లి దర్గా నుంచి ఆనాడు బయలుదేరి ఒక మోటార్ సైకిల్ ర్యాలీతోనే ఇక్కడ పని ప్రారంభించినాం. కానీ ఆనాటి పరిస్థితి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. కేంద్రం అంతా కూడా వ్యతిరేకం, ఇతర రాజకీయ వ్యవస్థ మనకు వ్యతిరేకం. అట్లాంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు పార్టీ పెట్టినారు. ప్రజల్లో ఒక నమ్మకం లేదు, వీళ్ళందరూ కూడా ఈ నినాదాన్ని కేవలం రాజకీయంగా వాడుకుంటారు, ఇడిచిపెడతారు, పదవీయంగా తప్పించుకపోతారనే ఒక అనుమానం. అందుకే మొట్టమొదటి రోజే 27 ఏప్రిల్ 2001 నాడే మన నాయకుడు కేసీఆర్ గారు, ఆనాడు ఆయన కేవలం 47 ఏళ్ళు, సరిగ్గా 47 ఏళ్ల వయసు. ఒక రాజకీయ నాయకుడికి 45, 46 ఏళ్ల వయసు అంటే చాలా చిన్న వయసు, అదే టైంలో ఎదుగుతుండే వయసు. మరి అట్లాంటి వయసులో ఒక త్యాగం చేసి ధైర్యం చేసి ముందుకొచ్చి పార్టీ పెట్టడమే కాదు, ప్రజల్లో ఉండే అనుమానాలు పటాపంచలు చేసే విధంగా మొట్టమొదటి రోజే 3 పదవులను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, తెలుగుదేశం పార్టీ ద్వారా వచ్చిన శాసనసభ్యత్వానికి, అదే పార్టీ ద్వారా అదే ప్రభుత్వం ద్వారా వచ్చిన డిప్యూటీ స్పీకర్ పదవికి మొట్టమొదటి రోజే రాజీనామా చేసి ఆ 3 పదవులను ఆ పార్టీ ముఖం మీద కొట్టి ఆనాడు ఈ గులాబీ జెండాను ఎగరేసి కేసీఆర్ గారు బయలుదేరిన విషయం నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. బయలుదేరిన రోజు ఎన్నో అనుమానాలు, ఈయనను మళ్ళీ పిలుచుకొని బుదరకిస్తే వెళ్ళిపోతాడేమో అనే భయం. అందుకే ఆనాడు కేసీఆర్ గారు ఒక సంచలనమైన ప్రకటన చేయడం జరిగింది. నేను కనుక తెలంగాణ ఉద్యమాన్ని ఇడిచిపెట్టిపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఎత్తిన జెండా దించకుండా కొట్లాడతా, ఒకవేళ దించిపోతే నన్ను రాళ్లతోని కొట్టి చంపండి అనే ధైర్యం ఉన్న దమ్మున్న నాయకుడు ఒక ఈ దేశంలో కేసీఆర్ తప్ప, ఈ దేశంలో కేసీఆర్ తప్ప ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. 70-75 ఏళ్లలో చాలా మంది రాజకీయ నాయకులు ఈ దేశాన్ని వెళ్ళినారు, మన రాష్ట్రాన్ని వెళ్ళినారు, ముఖ్యమంత్రులైనారు, ప్రధానమంత్రులైనారు, ఉద్యమాలు నడిపినారు. కానీ ఇంతటి సాహసోపేతమైన మాట ప్రజల ముందు బహిరంగంగా నేను ఉద్యమాన్ని వీడను, ఎత్తిన జెండా దించను, దించితే నన్ను కొట్టి చంపండి అన్న మాట ఏ నాయకుడు అని అన్నాడా? ఒక్కసారి ఈ దేశ చరిత్రలో మీరు వెనక్కి తిరిగి చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అంటే ఎంత మొండి ధైర్యం కావాలి, ఎంత ఆత్మవిశ్వాసం కావాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా, ఏటికి ఎదురీదే పరిస్థితుల్లో కూడా నేను, నా ఎంబడ నా ప్రజలు ఉన్నారు, నేను ఈ జెండాను దించను అనే తందుకు ఎంత దమ్ము ఎంత ధైర్యం కావాలనో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక నిన్నీయాల పుట్టిన నాయకులు అట్లాంటి కేసీఆర్ని పట్టుకొని నిన్నీయాల పుట్టిన నాయకులు కూడా చాలా మంది చాలా మాట్లాడుతూ ఉన్నారు. నోటికి ఎంత వస్తే అంత నోరు బారేసుకుంటూ ఉన్నారు. ఒకసారి నేను గుర్తు చేసుకోమని కోరుతా ఉన్నా, ఇవాళ ఎగిరెగిరి పడుతున్నా టీ కాంగ్రెస్ నాయకులారా, టీ బీజేపీ నాయకులారా, టీఆర్ఎస్ అనేది లేకపోతే, కేసీఆర్ గారు ఆనాడు గులాబీ జెండాని ఎత్తకపోతే ఇలా మీ పదవులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, నీ టీ కాంగ్రెస్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, నీ టీ బీజేపీ ఏడికెళ్ళి వచ్చిందని అడుగుతున్నా. మీ బతుకులకి, మీ దిక్కుమాలిన బతుకులకి ఇవాళ ఒక అస్తిత్వం ఉందంటే, మీ ముఖాలకు తెలివి ఉందంటే, మీకంటూ ఒక టీ కాంగ్రెస్ అనే సంస్థ ఉంది అంటే, మీకంటూ ఒక టీ బీజేపీ అనే దుకాణం ఉందంటే, దానికి మీరు అధ్యక్షులైనారంటే అది కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు పెట్టిన బిచ్చం అనే మాట కూడా నేను సందర్భంగా కేసీఆర్ లేకపోతే ఎక్కడిది నాకు అర్థం కాక అడుగుతలేను. ఇలా ఎవడు పడితే వాడే మాట్లాడుతున్నాడు, ఎటు పడితే మాట్లాడుతున్నాడు. డైలాగులు ఇంటే అగమాగం అనిపిస్తుంది మనకు కూడా. ఎటు పడితే నోటికి ఎంత వస్తుంత. ఆయన ముఖ్యమంత్రి అనేది మర్చిపోయింది, తెలంగాణ తెచ్చిన వ్యక్తి అనేది మర్చిపోయింది, ఆయన వయసు ఎంతనో కూడా మర్చిపోయింది. ఎవడు పడితే వాడే నిన్నీయాల పుట్టినోడు, నిన్నీయాల కళ్ళు తెలిసినోడు కూడా మాట్లాడతాడు. ఒక 2 ఎలక్షన్లు గెలవగానే ఇంత నీలుగుతే మరి మనం ఎంత నీళ్ళు నాకు అర్థం కాదు. 7 ఏళ్ల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఎలక్షన్ ఓడిపోయినాం మనం? 32 జిల్లా పరిషత్లకు ఎన్నికలు జరిగితే 32కి 32 గెలిచిన పార్టీ ఈ దేశంలో ఎక్కడ ఉందా? 100/100% రిజల్ట్ తెచ్చుకున్న పార్టీ ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో? ఎవరైనా సరే చూపెట్టండి నాకు. 130 మున్సిపాలిటీలకు ఎలక్షన్లు జరిగితే 122 మున్సిపాలిటీలు గెలిచిన పార్టీ ఈ దేశంలో ఎక్కడైనా ఉన్నదా? 12,751 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 9,500 గ్రామ పంచాయతీలు గెలిచిన పార్టీ దేశంలో ఎక్కడైనా ఉన్నదా? 80-90% రిజల్ట్ వచ్చిన మరి మనం, నువ్వు గెలిచింది ఒకటో రెండో సీట్లు, దానికే ఎగిరెగిరి పడుడు, ఎగిరెగిరి పడుడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఓపికకు సహనానికి కూడా హద్దులు ఉంటాయి, దేనికైనా కూడా హద్దులు ఉంటాయి. చూస్తున్నాం మేము కూడా, సందర్భం వచ్చినాడు ఎట్లా బుద్ధి చెప్పాలి, ఎట్లా తన్ని తరిమేయాలో కూడా తప్పకుండా ఆ పని తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తారు. గుర్తు తెచ్చుకోండి ఒకసారి, ఆనాడు అప్పుడున్న ముఖ్యమంత్రులనే ఉరికిచ్చిన చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఉన్నదా లేదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇలా వీళ్ళు ఎంత నిజంగా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఒక్కొక్కడు. చూస్తున్నా నేను కూడా రోజు టీవీలు చూస్తా ఉన్నా, పేపర్లు చూస్తా ఉన్నా, పెద్ద మనిషి అని గౌరవం కూడా లేదు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత ఎటు పడితే మాట్లాడతారు. నేను కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఓపిక హద్దులుంటాయి. ఓపిక దాటితే, ఓపిక నశిస్తే మేము కూడా తిరగబడాల్సి వస్తే మీ ప్రధానమంత్రిని, మీ కేంద్ర మంత్రులను కూడా ఇడిచిపెట్టాం. మేము కూడా మాట్లాడాల్సి వస్తే మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం. నోరే వాడాల్సి వస్తే, మాటలే ప్రయోగించాల్సి వస్తే మీకంటే ఎక్కువ మాట్లాడే సత్తా మాకు కూడా ఉన్నది. ఓపికగా ఉన్నాం, మర్యాద ఉన్నాం. రాజకీయాలకు సమయం సందర్భం ఉంటుందని చెప్పి మర్యాద ఉంటే ఈ మర్యాదను, ఈ ఓపికను, ఈ సహనాన్ని అసమర్థతగా ఎవడన్నా భావిస్తే వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు కొత్తగా ఒక సీటు రెండు సీట్లు గెలవని ఎగిరెగిరి పడుతున్నారు, ఇళ్ళకంగానే పండుగ అనుకుంటున్నారు. మేము 20 ఏళ్ళ చాలా చూసినాం, కింద పడ్డాం, మీద పడ్డాం, ఓడిపోయినాం, గెలిచినాం. కానీ ఎత్తిన జెండా దించకుండా కొట్లాడిన ఏకైక పార్టీ టీఆర్ఎస్ మాత్రమే. కింద పడవచ్చు, మీద పడవచ్చు, ఒక ఎన్నికల గెలవచ్చు, ఒక ఎన్నికల లేవచ్చు, కానీ ఒక లక్ష్యం అనుకుని ఆ లక్ష్యం సాధించేదాకా ఎన్ని రకాల అవాంతరాలు వచ్చినా, ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చినా విడిచిపెట్టకుండా కొట్లాడింది ఒకే ఒక్క పార్టీ టీఆర్ఎస్. కాబట్టి ఈరోజు ఆ టీఆర్ఎస్ ఉన్నది కాబట్టి మీ ముఖాలకు కూడా అంత తెలివి ఉంది మార్కెట్లో. లేకపోతే ఎవరు దేకిన వీళ్ళని నాకు అర్థం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ టీ కాంగ్రెస్ నాయకులను, ఈ టీ బీజేపీ నాయకులను ఎంత వీళ్ళ బతుకు అన్నాడు. ఆంధ్ర నాయకుల ముందు చేతులు కట్టుకుని నిలబడే బతుకు వీళ్ళు.
ఆనాడు ఆంధ్ర నాయకులు వీళ్ళను గంజిలో ఈగల కంటే తీసి అధ్వానంగా బయటపడేసిన పరిస్థితి. ఇలా వీళ్ళు కూడా మాట్లాడతారు దొరుకుతున్న మాటలు. ఎవరైనా పట్టించుకున్నారా అసలు? బీజేపీ నాయకులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ బతికేందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆనాడు అప్పుడున్న రాయలసీమ నాయకుల ముందు, కోస్తా నాయకుల ముందు చేయి కట్టుకొని నిలబడి జీ హుజూర్ అని గులాంగిరి చేసుడు తప్ప ధైర్యంగా కొట్లాడిన మొక్కలైనా మీరు. రాజీనామా చేయమంటే పారిపోయిన వాళ్ళు కాదు మీరు. మర్చిపోతాం అప్పుడే. రాజీనామా చేయండిరా తెలంగాణ ప్రజల కోసం అంటే ఒక్కడన్నా ముంగటికి వచ్చిందా కాంగ్రెస్ వాడు? ఒక్కడన్నా బీజేపీ వచ్చిందా? ఎవడూ లేడు అన్నాడు. ఎవడూ లేని నాడు, మొత్తం చుట్టూ చీకటి ఉన్న నాడు, చీకటిలో చిరుదివ్వలాగా నాడున్నది ఒకే ఒక్కడు కేసీఆర్ మాత్రమే మాట మీరు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు అట్లాంటి కేసీఆర్ గారిని పట్టుకొని నోటికి వచ్చినట్టు వాడొకడు వీడొకడు మాట్లాడితే నేను వారికి ఒకటే చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రజలు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడు చెప్తుండే, ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడు ఉండాలి. అంటే దానికి అర్థమైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఉన్నది, ఈ దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళ పార్టీ కూడా 28 రాష్ట్రాలు ఉంది, వాళ్ళకి 28 రాష్ట్రాలు ఉన్నాయి. కానీ టీఆర్ఎస్కు ఉన్నది ఒకే ఒక్క రాష్ట్రం. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలోని 4 కోట్ల ప్రజలకు ఎన్నటికైనా రాజీ లేకుండా పోరాటం చేసే దమ్ము ధైర్యం ఒకే ఒక్క పార్టీ టీఆర్ఎస్ ఉంటుంది తప్ప ఇంకెవరికి ఉండదు. అందుకే ఎట్టి పనికైనా మట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. ఏనాటికైనా ఈ ప్రాంత ప్రజల ప్రయోజనాలకు శ్రీరామ రక్ష కేసీఆర్ నాయకత్వంలోని ఈ పార్టీ తప్ప ఏ రోజు కాడ ఆ పాట పాడే పార్టీలు, ఏ ఎండపోతే ఆ గొడుగు పట్టే పార్టీలు, ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా మాట్లాడే పార్టీలు ఎన్నటికైనా తెలంగాణ ప్రయోజనం చేకూర్చగలుగుతాయా ఆలోచించమని చెప్పి కూడా తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నా. తాత్కాలికమైన ఉద్వేగాలు, మతాలు, కులాల పేరిట కుంపట్లు, వీటిని నమ్ముదామా? లేదా ఏ తెలంగాణ కోసమైతే త్రికరణ శుద్ధిగా నిబద్ధతతో ఈ ప్రాంత ప్రజల బతుకుదెరువు మార్చాలనే పట్టుదలతో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో ఒకవైపు అభివృద్ధిని, ఒకవైపు సంక్షేమాన్ని, భారతదేశంలోనే ఒక అద్భుతమైన పరిపాలనా దక్షుడిగా పేరు తెచ్చిన, మనందరికీ మన్నె తెచ్చిన కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతాం, ఆలోచించండి. నేను ఒక సందర్భంలో కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ గారిని ఢిల్లీలో కలిసినప్పుడు.